పంతొమ్మిది వందల తొంభై మూడు మార్చి పంతొమ్మిదిన విడుదలై ఘన విజయం సాధించిన చిత్రం ఏవండీ ఆవిడ వచ్చింది. నటభూషణ sobhanbabu, కళాభినేత్రి vanisri, ఊర్వశి sarada, హరీష్, రంభ, కైకాల సత్యనారాయణ ప్రధాన పాత్రధారులుగా ప్రముఖ దర్శకుడు ఈవివి సత్యనారాయణ తెరకెక్కించిన ఈ ఫ్యామిలీ డ్రామాకి రాజ్కోటి స్వరాలు సమకూర్చారు. అఫీషియల్ పేపర్ యాడ్స్ ప్రకారం ఏవండి ఆవిడ వచ్చింది ఎక్కడెక్కడ అర్ధశత దినోత్సవాలు మరియు శత దినోత్సవాలు జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా యాభై రోజుల కేంద్రాల వివరాలకు వెళ్తే Hyderabad Sanath Nagar Swami, Anantapuram Venkateswara, Kurnool Victory, Ballari Royal, Guntakal Regal, Kadapa Sri Venkatesha, Nandyal Sandhya deluxe, Chittoor Gurunath, Tirupati V V Mahal, Nellore Kalyani, Ongole Tulasiram, Guntur Manga, Vijayawada Vinod, Machilipatnam Revathi, Eluru Saibalaji, Tanuku Narendra, Bhimavaram Sri Annapurna, Palakollu Srinivasa deluxe, Rajahmundry Nagadevi, Kakinada Sridevi, Mandapeta Saptagiri, Amalapuram Rama, Pithapuram Purna, Vizag Jyothi, Gajuwaka Lakshmi, Anakapalli Jagannath. ఇక వంద రోజుల కేంద్రాల వివరాలకు వెళ్తే కాకినాడ, రాజమండ్రి కేంద్రాలలో డైరెక్ట్గాను, వైజాగ్, విజయవాడ, గుంటూరు, నెల్లూరు, తిరుపతి కేంద్రాలలో షిఫ్టింగ్తోనూ ఏవండి ఆవిడ వచ్చింది శతదినోత్సవం జరుపుకుందని సమాచారం. డియర్ వ్యూయర్స్, అప్పట్లో ఏవండి ఆవిడ వచ్చింది సినిమాని మీరు ఏ టాకీస్లో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.